వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి, అదేవిధంగా పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అదేవిధంగా పెన్షనర్లు అనేక రకాల సమస్యలను అయితే ఎదుర్కొంటున్నారు మరియు కార్మికులు కూడా ఎన్నో ఇబ్బందులను అయితే ఎదుర్కొంటున్నారు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఏపీజేఏసీ పక్షాన విస్తృత కార్యవర్గంలో చర్చించి ఉద్యమ కార్యాచరణను ప్రకటిస్తున్నామని బండి శ్రీనివాస్, సెక్రటరీ జనరల్ హృదయరాజ్ అయితే ఇటీవలే తెలిపారు. ఇక సమస్యలు ఏవేవి ఉన్నాయనేది మనం గమనించినట్లయితే కనుక, ఇప్పటికే ఒకటి పాయింట్ ఒకటి రెండవ పిఆర్సీలో మధ్యంతర భృతి ముప్పై శాతం తక్షణమే చెల్లించాలని అయితే ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. మరి అదేవిధంగా పెండింగ్లో ఉన్న రెండు కొత్త డిఏ బకాయిలు ఏవైతే ఉన్నాయో తక్షణమే విడుదల చేయాలని, సిపిఎస్ వారి డిఏల తొంభై శాతం క్యాష్ రూపంలోని తక్షణమే చెల్లించాలని కూడా తెలియజేశారు. పిఎఫ్, ఏపీజీఎల్ఐ లోన్స్ మరియు క్లెయిమ్స్ మరియు పదకొండవ పిఆర్సీ, డిఏ సరెండర్ లీవ్లు, ఎన్కాష్మెంట్, మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్స్ బకాయిలు కూడా చెల్లించాలని, ముఖ్యంగా ఏవైతే ముందులో సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ అయితే అమలు చేయాలని గతం నుంచి చెప్పుకుని వస్తున్న బెనిఫిట్ ఏదైతే ఉందో అది కూడా అమలు చేయాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. పెన్షనర్లు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ డెబ్బై నుండి డెబ్బై ఐదేళ్ల మధ్య వయసున్న వారికి పది శాతం, డెబ్బై ఐదు నుంచి ఎనభై వారికి పదిహేను శాతం మంజూరైతే చేయాలని కూడా అంటున్నారు. ఇక అన్ని నెట్వర్క్ హాస్పిటల్స్లో ఈహెచ్ఎస్ కార్డ్స్ ద్వారా నగదు రహిత వైద్యం కూడా అందాలి. ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇంటి స్థలాలను కూడా ఇవ్వాలి. టీచర్లకు అప్రెంటిస్ విధానంను రద్దు చేయాలి. జీవో నూట పదిహేడును రద్దు చేయాలి. Contract outsourcing, N M R, daily wages, అలాగే పార్ట్ టైం, ఫుల్ టైం ఉద్యోగులను అయితే రెగ్యులరైజ్ చేయాలి. గతం నుంచి ఈ యొక్క అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా వారి డిమాండ్లను అయితే ముఖ్యంగా పర్మనెంట్ చేయాలని ఎప్పటి నుంచో అడుగుతున్నప్పటికీ కూడా రెగ్యులరైజ్ అయితే చేయడం లేదు. మరి దీనిపై కూడా చాలా వరకు కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలని అయితే అంటున్నారు. ప్రభుత్వ పంచాయతీరాజ్ టీచర్ల ఉమ్మడి సర్వీస్ రూల్స్ను కూడా అమలు చేయాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నారు. మరి ఈ రోజే ఈ యొక్క సమస్యలన్నిటిపై కూడా, అంటే సోమవారం, మరి ఇక్కడ చూడొచ్చు, మంత్రుల కమిటీ సోమవారం రాష్ట్ర సచివాలయంలో చర్చలు అయితే జరపనుంది. మరిన్ని వివరాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thank you.